ఆ రంగం, ఆ వర్క్ తెలిసిన స్టాఫ్ మన దగ్గర తక్కువ ఉన్నారు. ఇప్పుడు మనకున్న పోర్టుల్లో కూడా పనిచేసే వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అది. అది. ఆ!
మన దగ్గర కూలీలే ఎక్కువ ఉంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు విశాఖపట్నం పోర్టులో కావచ్చు, వాటిలో మన దగ్గర వాళ్ళే ఎక్కువ ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెక్నికల్ ఎక్స్పర్టైజేషన్ అంతా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటున్నారు, ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటున్నారు.
అవును. హ్మ్.
కాబట్టి అది యూనివర్సిటీ పెడతానంటున్నారు, చాలా మంచి ఆలోచన. అది చంద్రబాబు గారికి ఆ క్రెడిట్ ఇవ్వాలి.
హ్మ్. అదే.
పోర్టులు ప్రభుత్వ రంగంలో పెట్టడం ద్వారా ఆదాయం కూడా ప్రభుత్వానికి వచ్చేలా చూడాలన్నది జగన్మోహన్ రెడ్డి క్రెడిట్.
అవును.
అదే సందర్భంలో దానికి కావలసినటువంటి మానవ వనరులను సమకూర్చడం, దాంతోపాటుగా దాన్ని వదిలేయకుండా, jagan పెట్టాడు కాబట్టి అని వదిలేయకుండా దాన్ని కంటిన్యూ చేసుకొచ్చేటటువంటి కార్యక్రమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, అతని పేరు చెప్పరు వీళ్ళు. అది రావాలంటే కేసీఆర్ లాంటి గుణం ఉండాలి.
హ్మ్.
కేసీఆర్ చెప్పలేదా?
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో కావచ్చు, లేకపోతే సాగునీటి ప్రాజెక్టులో కావచ్చు, చంద్రబాబు పేరు చెప్పాడు, అట్లాగే రాజశేఖర రెడ్డి పేరు చెప్పాడు.
హ్మ్.
మనం చేసిన వాళ్ళని ఒప్పుకోవాలని చెప్తాడు అతను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు చేసింది నువ్వు చెప్పుకో, ఎదుటి వాళ్ళు చేసిన వాళ్ళకి కూడా గౌరవం ఇస్తే రేపు నీ పేరు కూడా చెప్పుకుంటాడు ఇంకొకళ్ళు, అంతే కదా.
హ్మ్. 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 అవును.
నువ్వు చేసింది చెప్పుకో, తప్పులేదు. ఎదుటి వాళ్ళు చేసిన క్రెడిట్ కూడా నువ్వు లాగేసుకోబాక, గుంజేసుకోబాక.
హ్మ్. అవును. హ్మ్.
రాజశేఖర రెడ్డి జలయజ్ఞం ప్రారంభించాడు, నువ్వు కంటిన్యూ చేసావు.
హ్మ్.
ఎన్టీ రామారావు తెలుగు గంగ ప్రారంభించాడని రాజశేఖర రెడ్డి చెప్పేవాడు కదా, బట్ దాన్ని మేము ఎక్స్పాండ్ చేస్తున్నామని చెప్పేవాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఎన్టీ రామారావు గారు తెలుగు గంగ నా వాళ్ళనే, మా కాంగ్రెస్ వాళ్ళనే అని చెప్పుకోలేదు కదా.
హ్మ్.
వాళ్ళిద్దరిలో ఆ వైజ్మెన్షిప్ ఉంది, ఆ పెద్దరికం ఉంది.
హ్మ్.
చంద్రబాబు గారు.
హ్మ్.